యేసు క్రీస్తు నామములో ఆయన పొందిన దెబ్బల చేత, క్రీస్తు ప్రభువారు పొందిన దెబ్బల వలన మీరు స్వస్థత నొందితిరి అన్న మాట చొప్పున సజీవుడు, రక్షకుడు, విమోచకుడు, ఆరోగ్య ప్రదాత, అందరినీ స్వస్థపరిచిన మార్పు లేనివాడు, ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన పేరునిదిగో ఆయన ఆవరణములో, ఆయన సన్నిధిలో మనము నిలిచి ఉండగా ఆ యేసయ్య నామములో మీకు స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, భద్రత కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. ఎటువంటి బలహీనత, అనారోగ్యమున్న ప్రభు అయిన యేసు నామమున, యేసు నామమున, టాబ్లెట్ల కంటే యేసు నామం శక్తివంతమైనది, డాక్టర్ల కంటే యేసు ప్రభువారు గొప్పవాడు, అన్ని నామముల కన్నా పైనామమైన యేసు నామములు ప్రతి బలహీనత, ప్రతి అనారోగ్యము, ప్రతి విధమైన దేహములో ఎటువంటి నలత కలత ఏదున్న యేసు ప్రభు పేరు తొలగిపోవునుగాక, ఉండకుండునుగాక, విడుదల కలుగునుగాక. సంపూర్ణ ఆరోగ్యము, పూర్ణ స్వస్థతలో మీరు ఉందురుగాక. ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి అన్న మాట చొప్పున ఈ సర్వ శరీరమునకు ఆరోగ్యము కలుగునుగాక. ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులై ఉందురుగాక, అనుక్షణము ఆరోగ్యముతో ఉందురుగాక. దేహములో ఎటువంటి చెడు ఎక్కడ ఉండటానికి వీలు లేదు యేసు నామములో. యేసు నామములో దేహములో ఎక్కడ కూడా ఎటువంటి చెడు, ఎటువంటి పాడు, ఎటువంటి అనారోగ్యం, బలహీనత, నొప్పి, బాధ, ఏ చెడుగు యేసు ప్రభు నామములో రక్త విమోచన చొప్పున, విమోచన రక్తము చొప్పున యేసు నామములో తొలగిపోవును గాక, ఉండకూడను గాక. స్వస్థత స్థిరపరచబడును గాక. ఎటువంటి బలహీనత, ఎటువంటి బలహీనత, ఐసైట్ ప్రాబ్లం కానీ, వినికిడి ప్రాబ్లం కానీ, నోట్లో దవడలు, చిగుర్లు, ఎముకలు, ఏది కూడా శరీరంలో, ఈ దేహంలో ఎటువంటి అనారోగ్యం ఉండటానికి వీలు లేదు యేసు నామములో. యేసు ప్రభు నామములో ఆయన ఇచ్చిన రక్షణ చొప్పున, ఆయన ఇచ్చిన విమోచన చొప్పున, ఆయన అనుగ్రహించిన ఆశీర్వాదం చొప్పున ఇవేవి మీకు ఉండకుండును గాక. ఎటువంటి అనారోగ్యం, అది చిన్నదైనను పెద్దదైనను, దీర్ఘకాలమునైనను కొంచెం కాలమునైనను యేసు నామములో తొలగిపోవును గాక. ఎంత మాత్రం అవి ఉండకూడను గాక. దేహము ఎప్పుడు కూడా బలముతో, సత్తువతో, ఆరోగ్యముతో, వ్యాధి నిరోధక శక్తితో, భద్రతలో యేసు నామములో ఉంటూ ప్రభువును సేవిస్తూ వర్ధిల్లుదురుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. మీకే గాని మీ ఇంటి వారికే గాని యేసు నామములో ఎప్పుడు ఆరోగ్యముతో ఉందురుగాక. కుటుంబం అంతటికీ ఆరోగ్యము కలుగునుగాక. ప్రభువును స్తుతించేవారుగా మీరు ఉందురుగాక. ప్రభువును స్తుతించేవారుగా మీరు ఉందురుగాక. ప్రభువును ఘనపరిచి కృతజ్ఞత చెల్లించేవారుగా మీరు ఉందురుగాక. ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా.